Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
తనను కలిసేందుకు వచ్చేవారు బొకేలు, విగ్రహాలు, శాలువాలు తీసుకురావద్దని విజ్ఞప్తి చేశారు AP deputy CM Pawan Kalyan. వాటి బదులు ప్రజలకు ఉపయోగపడే వస్తువులు తీసుకురావాలని కోరారు. తనను కలిసేందుకు వచ్చేవారు కళ్లకు ఇంపుగా కనిపించేవి, కనులకు నిండుగా కనపడేవి కాదు, 10 మంది కడుపు నింపేవి, పేదలకు ఉపయోగపడేవి తీసుకువస్తే బాగుంటుందన్నారు. ఈ పిలుపు మేరకు Janasena పార్టీల ఎంపీలు ముందుకు వచ్చారు. పవన్ కళ్యాణ్ను కలవడానికి వచ్చిన సమయంలో బొకేకు బదులుగా కూరగాయల బుట్టను బహుకరించారు. ఈ వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చిన ఎంపీలు బాలశౌరి, ఉదయ్లను జనసేనాని అభినందించారు. ఈ నెల 22 నుంచి పార్లమెంట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో Janasena ఎంపీలు బాలశౌరి, ఉదయ్ శ్రీనివాస్ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని కలిశారు. వారికి పవన్ దిశానిర్దేశం చేశారు. మానవ వనరుల అభివృద్ధి, టూరిజం వంటి ముఖ్యాంశాలను పార్లమెంట్ సమావేశాల్లో చర్చకు వచ్చే విధంగా ప్రణాళిక రూపొందించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉన్న temple tourism, eco tourism, medical tourism, సేవా రంగాలపై దృష్టి పెట్టాలని సూచించారు. శాస్త్ర సాంకేతిక రంగంలో పరిశోధనలపైన బాగా దృష్టి సారిస్తే మెరికల్ లాంటి యువ శాస్త్రవేత్తలు బయటకు వస్తారని, కొత్త ఆవిష్కరణలకు ఆంధ్రప్రదేశ్ వేదికగా మారాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇద్దరు ఎంపీలతో పాటు నాతో సహా మొత్తం 21 మంది శాసనసభ్యులు నెలలో ఒకరోజైనా పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు Janasena అధినేత. ఒక పూట తమ నియోజకవర్గాల నుంచి వచ్చే వారికి, మరో పూట అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వారిని కలుసుకుని వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. తనను కలిసే నాయకులు పుష్పగుచ్చాలు, శాలువాలు, బహుమతులు తీసుకురాకుండా పేదలకు ఉపయోగపడేలా కూరగాయలు, ఇతర వస్తువులను తీసుకురావాలని కోరారు. ఆ కూరగాయలను త్వరలో ప్రభుత్వం ప్రారంభించే అన్నా క్యాంటీన్లకు పంపిస్తామని తనను కలిసిన ఎంపీలకు చెప్పారు. విగ్రహాలు, శాలువాలు తీసుకువస్తే వాటిని ఏం చేయాలో కూడా తెలియడం లేదని, నిరుపయోగంగా ఉంటున్నాయని Janasena ఎంపీలు మొదలుపెట్టినట్లు అందరూ ఇలాగే చేయాలని కోరారు. బొకేలు, శాలువాలు బదులు కూరగాయలు మాత్రమే కాదని వారికి తోచిన విధంగా పేదలకు ఉపయోగపడే విధంగా ఏదైనా సాయం చేయవచ్చన్నారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan తీసుకున్న వినూత్న నిర్ణయాలపైన ప్రశంసల వర్షం కురుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.